అతిథులకు, విశిష్ట అతిథులకు నా హృదయపూర్వక శుభాభినందనలు. ఈరోజు శ్రీ స్వామివారి సజీవ సమాధి నిష్ఠ వహించిన సుదినం. ఈ సందర్భంగా బ్రహ్మంగారి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. మానవ జాతికి దిశానిర్దేశం చేశారు. చిన్న వయసులోనే వేద వేదాంగాలను, ఉపనిషత్తులను, పురాణ ఇతిహాసాలను అవపోసన బట్టి వాటి సారాన్ని అచ్చ తెలుగులో తత్వాలుగా, పద్యాలుగా, వచన గేయాల రూపాల్లో పామరులకు సైతం అర్థమయ్యే రీతిలో ఆలపించి జాతికి వెలుగులను ప్రసాదించారు. శ్రీ స్వామివారు క్రీస్తు శకం 1608 అనగా శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రీముఖనామ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జన్మించారు. 12వ ఏట తన పెంపుడు తల్లి అనుమతితో ఆయన దేశాటనకు బయలుదేరారు. 16వ ఏడు వచ్చేసరికి బనగానపల్లి చేరి గరిమిరెడ్డి అచ్చమాంబ ఇంట గోవుల కాపరిగా గోసేవ చేశారు. తదుపరి ఆమెకే సద్గురువై జ్ఞానోపదేశం చేశారు. తన దేశాటనలో గమనించిన మూఢాచారాలను, మత ఛాందసత్వాన్ని, నిరక్షరాస్యతను, మహిళా వివక్షను ఆయన తీవ్రంగా ఖండించారు. మూఢనమ్మకాలు ఆచరించడం తగదని, బాల్య వివాహాలను ఆనాడే వ్యతిరేకించి బాలిక రజస్వల అయిన తర్వాతనే వివాహం చేయాలని సమాజానికి ఒక నిర్దిష్టమైన సంకేతాన్ని సూచించారు. తాము కూడా స్వయంగా ఆచరించి చూపారు. స్త్రీలకు సహజ సౌభాగ్యం జన్మతః వచ్చిందని, భర్త పోయినా దానిని విడనాడరాదని, బాల్య వివాహాలు సమాజానికి చేటు కలిగిస్తాయని ఆనాడే చెప్పారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. శ్రీ స్వామివారు సజీవ సమాధి నిష్ఠ వహించి సుమారు ఇప్పటికే 331వ సంవత్సరములు పూర్తి కావస్తున్నాయి. కుల వివక్షకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల మతాలకు అతీతంగా పల్లె పల్లెకు తిరిగి ప్రజలను చైతన్యపరిచిన గొప్ప తత్వవేత్త. హిందూ ముస్లిం సమైక్యతకు, దళిత జనోద్ధరణకు, స్త్రీ జాతి ఔన్నత్యానికి ఎంతో కృషి చేశారు.
మహమ్మదీయులకు సిద్ధయ్యను శిష్యునిగా స్వీకరించి పంచములకు కక్కయ్యకు, రెడ్డి కులస్తుడైన అచ్చమ్మకు, బ్రాహ్మణుడైన అన్నాజయ్యకు జ్ఞానోపదేశం చేసి తన ఆత్మీయ శిష్యులుగా చేసుకున్నారు. మానవ సేవే మాధవ సేవ అని హరిజనుడైన కక్కయ్యను శిష్యులుగా స్వీకరించి షట్చక్ర సందర్శనం చేయించారు. శ్రమైక జీవన సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ కార్మిక కర్షక వర్గాలకు కావలసిన వ్యవసాయ పనిముట్లను కులవృత్తిని అనుసరించి అందించారు. అదే సమయంలో ఆధ్యాత్మిక ప్రబోధాలు చేశారు. తన జ్ఞాననేత్రంతో ప్రకృతిలోని రహస్యాలను గ్రహించి సాంద్ర సింధు వేదమనే కాలజ్ఞానాన్ని రచించి భవిష్యత్తులో జరగబోయే వింతలను, విశేషాలను ముందుగానే దర్శించి వినిపించారు. ఆయన రచించిన కాళీకోట కందాలు, కాళికాంబ సప్తశతి, కాలజ్ఞాన తత్వాలు, గోవింద వాక్యాలు వంటివి భక్తులకు నేటికి ఒక పక్క ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇస్తూనే మరో పక్క సామాజిక సంస్కరణకు పురిగొలుపుతున్నాయి. బ్రహ్మంగారి రచనలను తాత్వికతతో పాటు సామాజిక స్పృహతో తులనాత్మకంగా అధ్యయనం చేసి ఆయన భావాలను ప్రజల ముందు ఉంచడమే మన బాధ్యతగా అనుకుంటున్నాము. స్వామివారు గృహస్థ ధర్మాన్ని అవలంబించి సతీ సమేతంగా రాజయోగ విధి నిర్వహణ చేస్తూ ధర్మ ప్రచారం చేశారు. గృహస్థ జీవితం గడుపుతూనే ముక్తి మార్గం అనుసరించవచ్చు అని తెలియజెప్పిన అవతార పురుషుడు. కులాలు అడ్డుగోడలుగా నిలుస్తున్నాయని, మతాలు మారణ హోమాలు సృష్టిస్తున్నాయి. వారి పేరు వినగానే గుర్తొచ్చేది కాలజ్ఞానం. కాలజ్ఞానం గురించి చాలా మందికి తెలుసు. ఏనాడో 17వ శతాబ్దంలోని కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తు గురించి ఆయన చెప్పారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడేను. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతముల లంక వేసేను. మధుర మీనాక్షి జనులతో మాట్లాడేను. బనగానపల్లిలో పాతర మీది చింత చెట్టుకు జాజులు పూసేను. రాయదుర్గంలో రామచిలక వీర ధర్మాలను పలికేను. శ్రీ కాళహస్తి గుడిలో దోపిడీ జరిగేను. తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోయేను. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకునేరు. అడవి జంతువులు నగరాలపై పడి ప్రజల నెత్తురు త్రాగేను. నీళ్ళలోని మహాశక్తితో దీపాలు వెలిగేను.
దేవుడే లేడనే నాస్తికవాదులు ప్రబలేను. అమావాస్య నాడు చంద్రోదయం అయ్యేను. అర్ధరాత్రి సూర్యోదయం అయ్యేను. అద్దంకి సీమలో 5 ఏళ్ల కుర్రాడు భావిగతులు విప్పి చెప్పేను. పంది కడుపున ఏనుగు పుట్టేను. విదేశీయులు భారతదేశాన్ని పరిపాలించేను. కడప వద్దనున్న కమలాపురములో కప్ప కోడి కూత కూసేను. ఇనుప కమ్ముల మీది పొగబండ్లు నడిచేను. నీటి ఆవిరితోటి దీపాలు వెలిగేను. కడప జిల్లా కందిమల్లాయపల్లిలో రాజయోగిగా స్థిరపడి లోకోద్ధరణ దీక్షతో తత్వ ప్రబోధం చేసి కాలజ్ఞాన ప్రవక్తగా ప్రసిద్ధుడై తుదకు 1693న శ్రీముఖ నామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి రోజున సజీవ సమాధి అయ్యారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.